తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలలో ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయల డబ్బులను విడుదల చేయబోతున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే రైతన్నలు ఉన్నారో మొదటిగానైతే ఆరు వేల రూపాయలు రైతు భరోసా డబ్బుల్ని యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఈ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. దీంతో పాటుగా ఎవరైతే రైతులు ఉన్నారో రైతుల ఖాతాలలో యాసంగి రైతు భరోసా డబ్బులు, దీంతో పాటుగా పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల నిధులను మన కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నట్లు కీలకమైన అప్డేట్స్ అయితే విడుదల చేసింది. ఇక ఆ తేదీ నుంచి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు ఇరవై ఒకటో విడత కింద కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బులు. ఇక దీంతో పాటుగా మొన్నటిదాకా జరిగినటువంటి మొందా తుఫాన్ లేదంటే వివిధ రకమైన తుఫాన్ల వల్ల, వానల వల్ల ఎవరికైతే పంట నష్టం అనేది జరిగిందో వారికి పంట నష్ట పరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున నష్టపరిహారంని ప్రకటించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరికి పదివేల రూపాయల డబ్బులు, ఎవరికి ఆరు వేల రూపాయల rythu Bharosa డబ్బులు, ఎవరెవరికి పీఎం కిసాన్ ఇరవై ఒకటి విడత కింద రెండు వేల రూపాయల డబ్బులు ఎప్పటి నుంచి ఏ ఏ తారీఖు నుంచి రైతుల ఖాతాలలో రిలీజ్ చేయనున్నారు, ఆ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ చేసుకుంటే అందరికంటే ముందుగా అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఆరు వేల రూపాయల rythu Bharosa డబ్బులు, రెండు వేల రూపాయలు పీఎం కిసాన్ డబ్బులు, పదివేల రూపాయల పంట నష్ట పరిహారం డబ్బులు అనేది జమ అవుతాయో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికైతే ఒకటెనక ఒకటి సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. సో దానికోసం మీరు చేయాల్సిన పని ఏంటంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే నాలుగు నిమిషాల వీడియో మీకు పూర్తి సమాచారం అనేది అర్థం అవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మొదటిసారిగా ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండా వీడియోని లైక్ చేసిన తర్వాత ఛానల్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకు యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఆరు వేల రూపాయల డబ్బులను ఎకరానికి అయితే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈసారి దాదాపు పదకొండు వేల నుంచి పదివేల కోట్ల రూపాయలు ఒక ఎకరం నుంచి మొదలుకొని ఎన్ని ఎకరాల వరకైనా పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతుల ఖాతాలలో ఈ rythu Bharosa డబ్బులను విడుదల చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ యాసంగి rythu Bharosa డబ్బులలో కలుపుకొని మనకి వానాకాల rythu Bharosa డబ్బులు ఎవరికైతే ఇప్పటి వరకు జమ కాలేదో వారికి వానాకాల పెండింగ్ rythu Bharosa డబ్బులు, ఇటు యాసంగి rythu Bharosa డబ్బుల్ని పంపిణీ చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అయితే విడుదల చేసింది.
ఇక ఎట్టకేలకు తెలంగాణలో యాసంగి రైతు భరోసా డబ్బులలో ఈ వానాకాల రైతు భరోసా డబ్బులు రెండు సీజన్ల డబ్బులు కలుపుకొని రానటువంటి రైతుల ఖాతాలలో ఈ నవంబర్ నెల ఇరవై మూడు ఇరవై ఐదో తారీఖు నుంచే తారీఖు నుంచి అయితే డబ్బులను పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అకాల వానల కారణంగా పంట నష్టం ఎవరికైతే జరిగిందో వారికి ఈ క్రాప్ చేపించుకొని ఉన్నటువంటి రైతులకు మాత్రమే పంట నష్ట పరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున డబ్బులనైతే నష్టపరిహారం అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నవంబర్ నెల పదిహేను పదహారో తేదీ నుంచి అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఎవరైతే బ్యాంక్ అకౌంట్కి కేవైసీ ఎన్పిసిఐ లింక్ అప్డేట్ చేసుకొని ఈ క్రాప్ అనేది చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే rythu Bharosa, పీఎం కిసాన్ డబ్బులు, దీంతో పాటుగా పంట నష్ట పరిహారం ఎకరానికి ఆరు మనకి ఏదైతే ఎకరానికి పదివేల రూపాయల డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం సమాచారం అయితే విడుదల చేసింది. ఇక ఈ రోజున్న latest news అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక rythu Bharosa డబ్బులు, పీఎం కిసాన్ డబ్బులు దాదాపు ఈ నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయి.